హాయ్ అండి. ప్రతిరోజు నాకు ఒక అలవాటు ఉందనమాట. నైట్ పడుకుంటప్పుడు అంటే నా యూట్యూబ్ ఛానల్లో ఎన్ని సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎన్ని లైక్స్ వచ్చాయని నైట్ ప్రతిరోజు పడుకునే ముందు చూసి పడుకుంటాను. అయితే మా పిల్లలు కూడా నేను చూసేది చూసి, అమ్మ ఈరోజు నీకు ఎన్ని సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎన్ని లైక్స్ వచ్చాయి అని అంటే, ఈరోజు ఏం రాలేదు బేటా అని అన్నాను అనుకోండి. మా వాడు ఒక మాట ఎప్పుడు చెప్తుంటాడు, ఇప్పుడు మీకు వినిపిస్తాను చూడండి వాడు ఏం చెప్తాడో.
అక్కు, హాయ్.
హాయ్.
అమ్మ వీడియోని ఎవరు చూస్తలేరు, లైక్ చేస్తలేరు అనమాట. ఏం చేయాలా?
फेरी अंको है ना, खाना देने के बाद पैसे दे देंगे, खाना दे देंगे, बस फिर के और
పైసలు ఇస్తే ఇంకా మమ్ము పెడితే ఏమవుతుంది?
లైక్ ఇస్తే.
కిస్కు దేనా?
गरीब वाले को।
గరీబ్ వాళ్ళకు అంటే పేదవాళ్ళకంట. ఓకే, మనం ఎప్పుడన్నా ఎవరికైనా ఫుడ్ పెట్టినామా? దియా, నీ బర్త్డేకి పెట్టినాం కదా?
हाँ।
బర్త్డేకి ఇచ్చినాం కదా? అప్పుడు ఇచ్చినాం, మళ్ళీ ఇలే కదా?
अभी क्यों नहीं दे रहे?
అచ్చా, మంచిగా మనకి సబ్స్క్రైబర్స్ లైక్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి పెడదాం అందరికి, ఓకేనా? బాయ్ కర్దో.
బాయ్.